యాభై మంది కాదు, అరవై. ముగ్గులు వేసిన వాళ్ళు యాభై. అంటే ఇప్పుడు మళ్ళా వాళ్ళతోటి ఫస్ట్ లేదు కదా, తెచ్చినాం కాబట్టి చెప్పినాం సార్.
ఎంతమంది రాసినా మనల్ని అడిగేటోళ్ళు ఆహా, ఎంతమంది రా- వంద మంది రాసినా మమ్మల్ని అడిగేది ఏం లేదు.
స్క్రిప్ట్ ప్రకారం మనం అన్నది లేదు సార్.
చెప్దాం కూడా. ఇప్పుడు జడ్జెస్ వచ్చిండ్రు, ఉన్నారు కనుక.
ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాం. మొత్తం ఇక్కడ చూస్తూ ఉంటే ఇరవై ఆరు వార్డులో పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. మహిళలు అయితే అధిక సంఖ్యలో పాల్గొని ముగ్గుల పోటీలో అయితే పాల్గొన్నారు.
ఈ పొంగల్ సంక్రాంతికి స్పెషల్గా ఈరోజు మా ఇంటి ముందు ముగ్గు వేయడం జరిగింది. ఇది నైట్ చెప్పారు, కాకుంటే నేను అప్పటికప్పుడు వెంట వెంటనే ప్రిపేర్ అయ్యి ముగ్గు వేయడం జరిగింది. అంటే ముగ్గు అనేది నాకు వస్తుందా రాదా అనేది ఫస్ట్ కాకపోయినా కూడా నాకు ఫస్ట్ వస్తుందా రాదా అనేది ఇంపార్టెంట్ కాదు.
గట్టిగా చెప్తున్నాను.
మనం ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ చేయడమే మన ఉద్దేశము. ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినందుకు అన్నకి thanks.
మీ ముగ్గు గతంలో వేసారమ్మా ఎక్కడైనా?
అంటే మా ఊళ్ళో మ్యారేజ్ కాకముందు కేసిన అన్న, ప్రజెంట్ అయితే మళ్ళీ ఇక్కడే కాంపిటీషన్లో పాల్గొనడం అయితే ఇంతవరకు అయితే ఎక్కడ వేయలేదు.
అమ్మా, ఈ ముగ్గు చూస్తా అంటే చాలా అందంగా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఉందన్న, చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు ఈరోజు మీడియా ముందు మాట్లాడడం కూడా నేను లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అన్న.
ఎస్ఐ గారు కూడా అవునవును, ఎస్ఐ గారు కూడా మెచ్చుకున్నారు కాదు,
ఓకే అన్న, ఓకే అన్న, దానికి చాలా నాకు కూడా హార్ట్ఫుల్గా చాలా బాగుందన్న.
మా కూడా చాలా అందంగా అనిపిస్తుంది ఇది.
అంటే నాకు నచ్చిన నచ్చకపోయినా పది మందికి నచ్చడం అది మన ముఖ్య ఉద్దేశం అని వేయడము.
మీ పూర్తి మీ పూర్తి పేరు చెప్పమ్మా.
నా పేరు వచ్చేసి ఉదయదేవి,
అవునా, ఈ ఎన్నో వార్డు ఇది?
Twenty six.
Twenty six, మహబూబాబాద్ జిల్లా.
అవునన్న.
నా పేరు భట్టు పార్వతి. మాది మహబూబాబాద్ జిల్లా, మండలం మహబూబాబాద్, కాలనీ సిగ్నల్ కాలనీ.
ఈ ముగ్గు గతంలో వేసినావమ్మా ఎప్పుడైనా?
లేదు సార్, వేయలేదు.
బాగుంది నీ ముగ్గు, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది, మంచిగా.
మంచిగా అనిపిస్తుందా? ఏం చదువుతున్నావు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది సార్.
ఏ కాలేజ్?
కేజీబీ మహబూబాబాద్ సార్, హాస్టల్.
మహబూబాదా? హాస్టల్ హాస్టల్ వేస్తావు ఇలాంటి ముగ్గులు
అంటే అప్పుడు ఒకసారి వేసాం సార్.
వేసారా?
అంటే ఇట్లాంటివి వేయలే, వేరేది వేసాం.
కోన్లు అన్ని డిజైన్లు వస్తాయి సార్ అమ్మాయి.
ఇంకే ఇదే కాకుండా ఇంకా ముగ్గులు వేస్తావా ఇట్లా నెమ్మలీలు అలాంటి చేస్తావా?
వేస్తా సార్, వేస్తా సార్, వేస్తా సార్.
అన్నీ వేస్తుంది ఆమె, అన్ని అన్నీ వస్తాయి డిజైన్లు.
ఉమ్.
ఏంటి పర్
కానీ ప్రతి ఒక్కటి ఏదే వేయమన్నా వేస్తా సార్.
డిజైన్లు సూపర్లు వేస్తుంది మరి.
ఒకరిది బాగుంది, ఒకరిది బాగాలేదు అనే ఉద్దేశం కాదు. అందులో చిన్నపిల్లలు, పెద్దలు, ఇంకా మీరేసిన ముగ్గులో అంటే సాంప్రదాయానికి తగ్గట్టు కొన్ని ముగ్గులు అంటే చూడడానికి బాగుండొచ్చు, ఇంకొక దాంట్లో ఎక్కువ రకాలు ఉండొచ్చు. ఎక్కువ రకాలంటే ఇప్పుడు అందులో ఆ, అంటే ఇంట్లో పూజ చేసుకున్నప్పటి నుండి స్టార్ట్ పెడితే కొబ్బరికాయ ఉంది, గొబ్బెమ్మలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, ఆ, ఇంకా గంగిరెద్దు ఉంది, కైట్ ఉంది, జాతీయ జెండా ఉంది. అట్లా ప్రతి ఒక్కటి అన్నిటిని ఉద్దేశించి ఇవ్వడం జరిగింది. అందులో కూడా కొంచెం ఒకటి అటు ఇటు అయినా కూడా ఎవరు ఏం అనుకోవద్దు. అందరినీ ఎంకరేజ్మెంట్ కోసం మాత్రమే ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేసి పార్టిసిపేట్ ఎక్కువ మంది చేయాలి. ఇక్కడ ఈ రోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు రేపు జిల్లా స్థాయిలో జరిగినా కూడా పార్టిసిపేట్ చేసి మన ఏరియాకి ఇప్పుడు ఈ ఈ ఏరియాలో ఒకరికి ఫస్ట్ ఒకరికి సెకండ్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ మహబూబాబాద్ మొత్తంలో మహబూబాబాద్ జిల్లాలో పార్టిసిపేట్ చేసినప్పుడు మన ఇరవై ఆరు ఇదే పెట్టుకుంటే ఏమైతుంది అందరికి పట్టుకుంటే
అవునవును, అట్లా పట్టుకోండి.
అవి పేపర్లు స్టిక్ చేసి లేవమ్మా, జాగ్రత్తగా నువ్వే పట్టుకో.
ఏమవుతుంది ఇస్తాను.
జరగండి, జరగండి, ఇంకా జరగాలి.
కలరేనా ఇది? నిజం పేడనా?
పసుపు పసుపు అండి,
కలర్.
పసుపు.
పసుపు కలర్.
పసుపు.
కలర్ ఎప్పుడైనా కలర్ వస్తుంది.
కలరేనా?
డిజైన్.
కలరే ఉన్నారు.
ఏం పేరు అన్నారు?
ఉదయం దండెం.
బయటికి రాను రాను అంటే వేయాలి వేయాలని.
ఏమా?